కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా ఎక్కడైతే మనకి technical issues, some important issues ఉన్నాయో, సో దానికి కూడా మనకి సపోర్ట్ చేసుకుంటూ మనకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో బట్ చాలా థింగ్స్ ఏంటంటే టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మన డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ అయిపోయే ఇష్యూస్, కొన్ని ఏంటంటే మనకి హైదరాబాద్ లెవెల్లో రిజాల్వ్ అయ్యే ఇష్యూస్. సో మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏమేమైతే రిజాల్వ్ చేయగలుగుతామో, సో ఇప్పుడు ఇందాక చెప్పినట్టు సమ్ టెక్నికల్ ఇష్యూస్, సో ఈ ఓఏపీలో మనకి స్పౌస్ కేసెస్కి వాళ్ళకి రప్పియడం కానివ్వండి, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరికైనా ఆగిపోతే మళ్ళీ దాన్ని రివర్ట్ బ్యాక్ చేయడం కానీ, ఇటువంటి ఏవైతే ఇష్యూస్ మన లెవెల్లో రిజాల్వ్ చేయగలుగుతామో అది కంపల్సరీగా, సో అది ఒక మనము ఒక డ్రైవ్ లాగా తీసుకొని, సో డ్రైవ్ లాగా తీసుకొని ఇప్పుడు ప్రొసీజర్ ఏవైతే ఎగ్జా మీకు చెప్పడం జరిగిందో అది కంపల్సరీగా మనము మన లెవెల్లో కంపల్సరీగా తొందరగా చేయాల్సిన అవసరం ఉంటుంది. సార్ సిఎస్ సార్ కూడా మనం ఎందుకు చెప్తా ఉన్నామంటే కూడా రెగ్యులర్ గా వీళ్ళు రిపీటెడ్ గా వాళ్ళే వస్తూ ఉన్నారు. ఎవ్రీ వీక్ మాకు ఈ టెక్నికల్ ఇష్యూ ఉంది, దీని వల్ల వస్తలేదు, దాని వల్ల వస్తలేదు, ఈ రీజన్ వల్ల వస్తలేదు, ఆ రీజన్ వల్ల వస్తలేదు అని వాళ్ళు రిపీటెడ్ గా తిరుగుతూ ఉన్నారు. సో ఫస్ట్ థింగ్ దానికి మనం ఏం చేయాలంటే, సో పంచాయత్ సెక్రటరీస్ అందరు కూడా మీరు first level of contact, so for any type of disabled pension or old age pension, లేకపోతే విడో పెన్షన్, లేకపోతే ఏదైనా అదర్ పెన్షన్ అన్నా కానీ first point of contact panchayat secretary ఉంటారు. సో నెక్స్ట్ వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తారు. సో ఇక్కడ రెండిట్లో కూడా వాళ్ళకి ప్రాపర్ క్లారిటీ వస్తలేదు అనేసి అంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ కలెక్టరేట్కి వస్తారు. సో ఆ డిజేబుల్డ్ పర్సన్ ఏ శివంపేట నుంచో లేకపోతే రేగోడ్ నుంచో వాళ్ళు ట్రావెల్ చేసి కలెక్టరేట్కి వచ్చి ఇక్కడ వెయిట్ చేసి మళ్ళా పోయి మళ్ళీ అది రిజాల్వ్ కాలేదని మళ్ళీ నెక్స్ట్ వీక్ రావడం అది చాలా కూడా మనకు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనే పంచాయత్ సెక్రటరీస్ అందరు కూడా క్లియర్ కట్ గా ప్రాపర్ అవగాహన ఉండాలి. సో ఏవైతే మన లెవెల్లో మనం రిజాల్వ్ చేయగలిగిన విషయాలు ఉంటాయో అవన్నీ కూడా మన లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజాల్వ్ అయిపోవాలి. రెన్యువల్ టైం కాకముందే వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని టెస్ట్ చేసుకొని ఆ డిజబిలిటీ సర్టిఫికేట్ ముందే తీసుకున్నట్టయితే మళ్ళీ అది మనం అప్లోడ్ చేసేసి మళ్ళీ దాన్ని ఆ బ్రేక్ కాకుండా చూసుకోవచ్చు. సో చాలా మటుకు కూడా అట్లా బ్రేక్ అవుతా ఉన్నాయి. సో అవి బ్రేక్ కాకుండా మనం అవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో అదే విధంగా కొన్ని కొన్ని వాటికి ఏంటంటే వాళ్ళకి ఎంపీడీ ఆఫీస్ లో ఒక అప్లికేషన్ ఇస్తాను, లేకపోతే కలెక్టర్ ఒక అప్లికేషన్ ఇస్తాను, అదే ఇంకా డైరెక్ట్ కలెక్టర్ శాంక్షన్ చేసేస్తాడు పెన్షన్ అనుకుంటా ఉన్నాను. సో అది కాదు ప్రాసెస్, మనకి అన్ని కూడా ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలా. ఎస్పెషల్లీ డిజబిలిటీ వాళ్ళకైతే కంపల్సరీగా వాళ్ళు ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళకి ఆ బెంచ్ మార్క్ డిజబిలిటీ ఆ పర్సంటేజ్ అబోవ్ వస్తేనే వాళ్ళకి పెన్షన్ వస్తుంది. సో ఇది కూడా వాళ్ళకి క్లియర్ కట్ గా చెప్పండి, ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ ప్రాసెస్ ఎవరికి అవేర్నెస్ లేదు. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు చూస్తున్నారు, సార్ ఇప్పటికి నాలుగు అప్లికేషన్లు ఇచ్చినాను అంటున్నాడు, మీ దగ్గరే నాలుగు సార్లు వచ్చినాను, ఎంపీడీఓకి ఇచ్చినాను, పంచాయత్ సెక్రటరీ, నాకు ఇంకా పెన్షన్ రాలేదంట. సరే మీరు.